యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును కాక. ప్రియులారా, ఈ యొక్క నేటి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉదయకాలం మందు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మరి వేకుజాము లేచారా? మీరు ప్రార్థన ద్వారా మేము మీ జీవితాలను కొనసాగించాలని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తున్నాను. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి పేతురు ఐదవ అధ్యాయము మరి ఆరో వచనం నుంచి మనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమునందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద మీరు దీన మనస్కులై ఉండుడి. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దేవుడు వాగ్దానము చేత మీతో మాట్లాడుతున్నారు. ఆయన యొక్క ఆశీర్వాదములు మనకు కలగాలంటే, అనగా దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించాలంటే మనం ఎలా ఉండాలి అంట? దేవునికి అనుకూలంగా ఉండాలి. మనం ఎలా ఉండాలి? దీన మనసులై ఉండాలి. మనల్ని మనము తగ్గించుకోవాలి. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, దీన మనస్కులై ఆయన మనం వేడుకున్నప్పుడు ప్రభువారు నీకు సహాయం చేస్తారు. ఉదయకాలమందు ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబము ఆశీర్వదింపబడునుగాక. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క దీవెనలు పొందుకొందురుగాక. ఈ యొక్క నేటి వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుని మనం ప్రార్థనా పూర్వకంగా ముందుకు వెళదాం. మహాగణుడైన దేవా, స్తోత్రాలు. దయగల తండ్రి, మీ యొక్క ఆశీర్వాదాలు మేము పొందుకోవాలంటే తగిన సమయమందు నేను మిమ్మల్ని హెచ్చించినట్లుగా మీరు దీన మనస్కులై ఉండమని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. నిజమే తండ్రి, దీన స్వభావము కలిగి, దయ కలిగిన మనస్సు కలిగి, ప్రేమ వాత్సల్యతము కలిగి ప్రతి ఒక్కరు జీవించలాగున సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో నాయన, ఈ లోక ఆశ అంతయు గతించిపోతుంది, నా మాటలు గతించవని సెలవిచ్చారు తండ్రి. ఉదయకాలమందు నీ బిడ్డలను నీ వాక్యము చేత అనుదినము బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ యొక్క వాగ్దానంలో పాలుపంపులు పొంది చూస్తున్నారు, మీ మేలులు యేసు నామములు అనుభవించునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే తండ్రి మరి నాయన ఈ దినము బర్త్డే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారో, పెళ్లి రోజు జరుపుకుంటున్నారో, ప్రతి ఒక్కరిని దీవించుము తండ్రి, ఆశీర్వదించుము నాయన. బలహీనులను బలపరచుము, దయములు పట్టిన వారికి యేసునామములో విడుదల దయచేయము, చాతబడుల చేత పీడింపబడిన వారికి యేసునామములో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలకు క్షేమము దయచేయండి, కుటుంబాలకు క్షేమము దయచేయండి, చదువుకుంటున్న బిడ్డలకు చదువుల్లో క్షేమము దయచేయండి తండ్రి. నీ బలిష్టమైనటువంటి చేతి క్రింద ప్రతి ఒక్కరూ కూడా నాయన మరి నాయన తండ్రి విధేయులై ఉండునట్లు కృప చూపించమని, ఉదయకాలపు దీవెనలతో ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.